కమిటీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వేదిక వద్దకు రావాలండి. Committee members.
చాలా చాలా ధన్యవాదాలు నాన్న విజయ్ కుమార్.
హలో,
తమ్ముడు చాలా మంచోడు.
ముందు ముందు ఈ చిన్నారి అధిక ప్రదర్శనలు ఇచ్చి అధిక బహుమతులు పొంది.
చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పెట్టి, బంగారు బతుకమ్మను ఇంటిలో పెట్టి.
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచి ఏటి గట్టు మీద పూలిన్న నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే.
నిన్ను వీడి చెల్లి నిన్ను చేరే వేళ అట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేరంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం చిన్నబోయే ఉన్న గ్రామం సందడిగా మారే దినం బతుకో పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే, ఆట కోయిలలే నీ అన్నదమ్ములై, కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులోన నువ్వు పుట్టలేక జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై.
సరి బొమ్మరి సరి.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
గబురగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిన్ను కోరుతుంటే జన్మకే
నల్గొండ పట్టణంలో శ్రీనగర్ కాలనీలో తొమ్మిది రోజులు పూజలు అందుకుంటున్న గణనాథుడి దగ్గర పూజలు ఎలా జరుగుతున్నాయి, కోలాట బృందంతో ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే కోలాటాలు కూడా వేశారు. ఇక మనతో పాటు ఉన్నారు రమేష్ మాస్టర్, కోలాటం రమేష్ మాస్టర్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్తే. అంటే ముందుగా సత్య ఛానల్ వారికి గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నల్లగొండ పట్టణంలో గత పది సంవత్సరాలుగా కోలాట శిక్షణ శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల అంటే ఈ నెల నుండి వచ్చే నెల అంటే జనవరి ఫిబ్రవరిలో ఒక వెయ్యి మందితోటి ఇక్కడ ప్రతి చోట నలభై మంది యాభై మంది కోలాట శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అంటే జడకొప్పు కోలాటం అనేది నలభై మంది యాభై మంది చేస్తుంటారు. అంటే మేము ప్రపంచ రికార్డు కోసం అని చెప్పేసి ఎన్జీ కాలేజీలో జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ వెయ్యి మందితోటి భారీ జడకొప్పు కోలాట ప్రదర్శన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాము. తొమ్మిది రోజులు అరవై నాలుగు ప్రోగ్రాంలు, అంటే నవరాత్రి ఉత్సవాల సందర్భంగా తొమ్మిది రోజులు అరవై నాలుగు ప్రోగ్రాంలు మేము ఫిక్స్ చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాదాపు యాభై నాలుగు ప్రోగ్రాంలు పూర్తి చేసాం ఇప్పటివరకు. ఇప్పుడు ఈరోజు శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఇక్కడ పార్కులో గత నలభై రోజుల నుండి మహిళలు కోలాటంలో శిక్షణ తీసుకుంటున్నారు. మరి కొన్ని త్వరలో ఒక రెండు మూడు రోజుల్లో భారీ కోలాట శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అట్లాగా మనతో పాటు కోలాట బృందంలో పాల్గొన్న భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం మీ పేరు చెప్పండి.
నా పేరు భాగ్యలక్ష్మి నాన్న.
కోలాటం ఎన్ని రోజులుగా నేర్చుకుంటున్నారు? ఇది ఎన్ని సంవత్సరాలుగా నేర్చుకుంటున్నారు? ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుని దగ్గర వేస్తుంటారా?
ప్రతి సంవత్సరం వేస్తాం. కాకపోతే మామూలుగా మేము ఆడవాళ్ళం అందరం కలిసి వేస్తూ ఉండేది. ఈసారి శిక్షణ తీసుకోవాలని చెప్పేసి గురువు గారిని రమేష్ గారిని పిలవడం జరిగింది.
అంటే శిక్షణ తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది?
నెలలేం కాలేదు, forty days అవుతుంది.
Forty days forty days ఉచిత కోలాట శిక్షణ అంటే మేము అందరం జాయిన్ అయినాం.
ఫార్టీ డేస్ అవుతుందంటే అలా అనమాట.
ఓకే మేడం, మీరు చెప్పండి.
కానీ ముఖ్యంగా మా కాలనీ మా అమ్మాయిలకి, ఈ కోలాటంలో పాల్గొన్న అమ్మాయిలందరికీ చాలా చాలా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఒక మెసేజ్ పెట్టగానే వచ్చారు. రమేష్ గారికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మా తమ్ముడు విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను.
చాలా
ఓకే, చాలా బాగా చెప్పారు. మీరు చెప్పండి మేడం.
మాకు ఇక్కడ అందరికీ బాగా ఇంట్రెస్ట్ కోలాటం నేర్చుకోవాలని. పిల్లలందరికీ అమ్మాయిలందరికీ అడిగితే అందరం పెట్టుకుందాం మేడం అన్నారు. జడకొప్పు కోలాటం అంటే బాగా ఫేమస్ అయింది కదా ఈ మధ్యలో, అందుకోసం అందరం ఇది దీన్ని దీక్షగా తీసుకొని ఇంకా ముగింపు కార్యక్రమం ఉంది, ఆ రోజు కూడా మిమ్మల్ని పిలుస్తాం, రావాలి తప్పకుండా. ఓకే అండి, ధన్యవాదాలండి సత్య ఛానల్ వాళ్ళకి అందరికీ.
ఓకే మేడం, మీరు మాట్లాడండి.
మాట్లాడు మంగ.
అందరికీ నమస్కారం. నా పేరు విజయమంగ. మేము తిరుమల నగర్ నుంచి వచ్చాను. ఓన్లీ నాకు జడకోలా నాకు కోలాటం అంటే చాలా ఇంట్రెస్ట్, చిన్న ఇంట్రెస్ట్ కాదు, చాలా ఇంట్రెస్ట్. జడకోలాటం మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉండి వచ్చినాము. ఇంకా ముందు ముందు మాస్టర్ ఇలా చాలా గ్రూప్స్ చేయాలనుకుంటున్నాము. గిన్నీస్ రికార్డులో గిన్నీస్ రికార్డ్ రావాలని కోరుకుంటున్నాము.
మీరు చాలా బాగా వేస్తున్నారు, చాలా యాక్టివ్గా ఎగురుతున్నారు. పేరు మేడం?
పద్మ.
ఇక్కడ కోలాటం ఎన్ని రోజులుగా నేర్చుకుంటున్నారు?
ఇక్కడ కోలాటం నలభై రోజుల నుంచి నేర్చుకుంటున్నాము. కోలాటం ఆడడానికి చాలా అందరూ ఆ మహిళలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఉత్సాహంగా పాల్గొనడమే కాక ఇది కొంచెం ఎక్సర్సైజ్ లా కూడా అవుతుంది.
ఓకే
మరి మరియు అందరికీ కలుపుగోలుతనంతో ఉండడం కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరం కలిసి మేము ఇక్కడ చాలా ఆనందంగా కోలాటం జరుపుకుంటున్నాం.
మేడం, మీ పేరు చెప్పండి.
నా పేరు నీరజ అండి.
మీరు పూజలకి ఇక్కడికి రోజు వస్తుంటారా? ప్రతి సంవత్సరం వస్తుంటారా? ఇక్కడే ఉంటారా? మీ కాలనీ ఇక్కడేనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు చెప్పండి.
మా కాలనీ ఇక్కడే, ఇక్కడ ఇక్కడ మేము శ్రీనగర్ కాలనీ వాసులమే. కాకపోతే ప్రస్తుతానికి హెడ్ క్వార్టర్ ఉంటాం. ఈ రోజు చూడడానికే వచ్చాము. జ ఈ కోలాటం చూడడానికే ప్రత్యేకంగా వచ్చినాం, చూసినాం.
అంటే రెగ్యులర్గా పూజలకు వస్తలేరా? కోలాటం కోసమే వచ్చిరా?
పూజ పూజలకు వస్తుండే కానీ ఈరోజు వీళ్ళ కోలాటం వాళ్ళ ప్రోగ్రామ్ ఉంది కదా, అది చూడాలని అంతా మా వాళ్ళే కాబట్టి చూడాలని ఆసక్తితోటే వచ్చినాం.
కోలాట బృందం అయిపోయింది కదా, నెక్స్ట్ పూజ పూజ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
పూజ ఉన్నాయండి. ఈరోజు కాలనీ వాసులే పూజ చేయిస్తున్నారు. దీని తర్వాత వాళ్ళ పూజా కార్యక్రమం ఉంటుంది.
అంటే కుంకుమార్చన అయిపోయిందా ఈరోజు?
మధ్యాహ్నం అయిపోయిందండి కుంకుమార్చన. శుక్రవారం మధ్యాహ్నమే కాలనీ మహిళలందరూ సామూహికంగా చేసుకున్నారు, అది అయిపోయింది.
పూజలు ఎలా చేసుకున్నారు? ఎట్లా అనిపించింది మీకు కుంకుమ పూజలో పాల్గొన్నందుకు?
చాలా చాలా సంతోషం అనిపించిందండి. ఇక్కడ సామూహికంగా అందరూ కలిసికట్టుగా కులమత భేద అలాంటివి ఏమి లేకుండా చాలా చక్కగా నెరవేర్చుకుంటారు భక్తి శ్రద్ధలతోటి.
Madam hi. Hi madam, మీ పేరు చెప్పండి.
జానకి.
మీరు పూజలకి ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటారా? పూజలు ఎన్ని రోజులుగా జరుపుకుంటున్నారు?
తొమ్మిది రోజులు జరుపుకుంటున్నారు. రోజు వస్తుంది కోలాటం ఆడుతూ.
పూజలు ఎలా జరుగుతున్నాయి? ఉదయం కుంకుమ పూజ అయింది కదా, ఎట్లా జరుపుకున్నారు, ఎట్లా చేశారు, దాని గురించి ఏమైనా చెప్పండి.
చాలా మంచిగా చేసాము మేడం, ఘన విజయం సాధించినాం madam.
మంచిగానే జరుపుకున్నాం.
hi madam, మీ పేరు చెప్పండి.
జ్యోతి మేడం నా పేరు.
ఇక్కడ పూజలు ఎలా జరుగుతున్నాయి శ్రీనివాస్ నగర్ కాలనీలో? ప్రతి సంవత్సరం చేస్తుంటారా? ఎట్లా అనిపిస్తుంది మీకు?
ప్రతి సంవత్సరం
ఏ విధంగా చేసుకుంటారు?
చాలా మంచిగా చేసుకుంటాం మేడం. మా ఆడవాళ్ళ టీం చాలా బాగుంటుంది. అందరం కలిసి మెలిసి చేసుకుంటాము. మాతో పాటు మా బాయ్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు మాకు. పిల్లలు కూడా చాలామంది, యూత్ చాలామంది ఉర్రు. మాకు అన్నిటికీ ఏ బాధ లేకుండా అన్ని చూసుకుంటారు. చాలా బాగా చేసుకుంటాం మేడం మేము. సారు రమేష్ సార్ దయ వల్ల మేము కోలాటం కూడా నేర్చుకుంటున్నాము. పెద్ద టీం కూడా కాబోతుంది మాకు. నెక్స్ట్ టీం కూడా రెడీగా ఉన్నట్టుంది సార్కి.
అందరు యాక్టివ్గా ఎనర్జీగా కూడా కోలాటం మంచిగా వేస్తున్నారు.
చాలా జడకొప్పు చాలా బాగా వేయాలని బాగా ప్రాక్టీస్ చేసినాం మేడం. సార్ ఎప్పుడు పెడతాడో ఏమో జడకొప్పు, వెయిటింగ్ చేస్తున్నాం జడకొప్పు కోసం మేము.
ఓకే మేడం, చాలా బాగా చెప్పారు, thank you. Vinayaka Chavithi శుభాకాంక్షలు.
Thank you అండి, మీకు సేమ్ టు you.
ఇక్కడ Srinagar కాలనీలో పూజలు ఎలా జరుపుకుంటున్నారు? మీరు ఉదయం జరిగిన కుంకుమ పూజలో పాల్గొన్నారా? పూజలో పాల్గొన్నారా? ఎట్లా జరుపుకున్నారు? ఏ విధంగా జరుపుకున్నారు అనే విషయాలను మాకు చెప్పండి.
తప్పకుండా మేడం, మేము ప్రతిరోజు అధిక సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తాం. అందరం వచ్చి విజయ మేము మంచిగా పూజలు జరుపుకుంటున్నాం. ఈ కాలనీలో అందరూ సకుటుంబ సమేతంగా వచ్చి ఈ పార్కులో ఈ దేవుడి దగ్గర నవరాత్రి ఉత్సవాలు మంచిగా విజయవంతంగా చేస్తాం. ముందుగా మా రమేష్ మాస్టర్ గారికి thank you, నమస్కారం సార్. మా సత్య న్యూస్ ఛానల్ వారికి కూడా మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా శిక్షణ ఇంకా పూర్తి కాకముందుకే మేము ఇంత మంచి ప్రోగ్రాం ఇవ్వడానికి మీరు రావడానికి చాలా మాకు సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలు చెప్తున్నాం.
చాలా మంచిగా చేస్తున్నారు, యాక్టివ్గా చేస్తున్నారు అందరూ.
Thank you madam.
ఈ ఏజ్లో కూడా మీరు ఇంత యాక్టివ్గా ఎగురుతున్నారంటే గ్రేట్ అసలు.
Thank you madam, thank you.
Thank you madam, thank you. ఆమె చిన్న ఏజ్ కానీ అసలు ఏజ్ వాళ్ళు ఉండరు, అరవై పైన, సిక్స్టీ పైన వాళ్ళు మా దగ్గర.
Okay madam,
మస్తు హుషారుగా ఉన్నారు అందరూ.
thank you madam, thank you.
Madam నమస్తే మేడం, మీ పేరు?
పుష్పాంజలి అండి.
మీరు ఇక్కడ పూజలు ఏ విధంగా జరుపుకుంటున్నారు శ్రీనగర్ కాలనీలో? కోలాట బృందంలో మీరు చాలా చూ చూసాను నేను, చాలా యాక్టివ్గా చేస్తున్నారు ఈ వయసులో కూడా. మీకు ఎలా అనిపించింది ఈ కోలాటంలో పార్టిసిపేట్ చేయడము?
అంటే కోలాటంలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉందండి.
చెప్పండి.
అంటే వాళ్ళు చేస్తుంటే మేము కూడా నేర్చుకోవాలి అంటే ఇదివరకు మాకు ఛాన్స్ రాలే, ఇప్పుడు నేర్పిస్తున్నారు. గురువు గారు కూడా మాకు మా మాస్టర్ మంచిగా వచ్చి మాకు నేర్పిస్తున్నారు, అది సంతోషము. ఇక పూజలు అంటే ఉదయం నుంచి మాకు నైట్ వరకు, ఉదయం నుంచి స్టార్ట్ నుంచి మేమే ఉంటాం, నైట్ అయిపోయేంత వరకు మేము చేస్తూనే ఉంటాం. ఉదయం ఈరోజు మధ్యాహ్నం కుంకుమ పూజ కూడా అయింది, అది కూడా పార్టిసిపే పార్టిసిపేట్ చేసాము. నైట్ కూడా చేస్తాం అనమాట. భజనతో పాటు పూజ అయ్యేంత వరకు ఉండి లాస్ట్కి వెళ్ళిపోతాం.
ఇక వినాయక చవితి శుభాకాంక్షలు. మీ పేరు?
అనురాధ అండి.
ఇక్కడ శ్రీనివాస్ నగర్ కాలనీలో పూజలు గణనాథుడు తొమ్మిది రోజు శ్రీనగర్ కాలనీలో తొమ్మిది రోజులు గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు కదా, ఏ విధంగా జరుపుకుంటున్నారు, ఎట్లా జరుపుకుంటున్నారు, మీకు ఎలా అనిపించింది, మీరు ఎక్కడి నుండి వచ్చారు చెప్పండి.
వన్ అనౌన్స్మెంట్ ప్లీజ్. ఒకరికి ఇక్కడ ఐదు వందల రూపాయలు దొరికినాయండి. బీబీ బీబీ హోంగార్డు ఇక్కడ ఇన్ఛార్జిగా ఐదు వందల రూపాయలు మనకి ఇచ్చింది కమిటీకి.
మేము ఇక్కడేనండి, శ్రీనగర్ కాలనీ వాసులమే.
ఎవరైనా ఎవరైనా పోయినట్లయితే వచ్చి తీసుకోవాలి నిజాయితీగా.
మేము ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి పండుగలు అయితే బాగా చేసుకుంటామండి.
ఐదు వందల రూపాయలు.
వినాయక చవితి కానీ, దుర్గమ్మ అమ్మవారు పెట్టినప్పుడు కానీ మా కాలనీ వాసులందరూ ఒక దగ్గర ఉంటారు.
ఓకే ఓకే. పద్మ
మంచిగా అందరం కలిసి కలిసిమెలిసి మంచిగా చేస్తాం పండుగ.
నిజమేనా? ఓకే.
ఈవినింగ్ టైంలో అయితే చాలా ఇంకా అందరంటే అందరు అటెండ్ అవుతారు, బాగా చేస్తారు.
ఆటో ఎవరైనా పోయినట్టు ఇంకెవరైనా ఉంటే చెప్పండి.
ఇప్పుడు మేము కోలాట నేర్చుకోబట్టి ఫార్టీ డేస్ అవుతుంది.
ఓకే, ఇచ్చేసి అది బేబీ మేడం హోంగార్డ్ గారికి మనం thanks చెప్పాలి ఇప్పుడు, ఎందుకంటే ఆమె ఇక్కడ వచ్చిపోయింది.
ఫార్టీ డేస్ నుంచి కూడా మా మాస్టర్ మంచిగా నేర్పిస్తున్నారు. స్టార్టింగ్లో పర్లేదు అనిపించింది, అంటే ఎట్లుంటుందో అనిపించింది భయంతో. కానీ తర్వాతకి వచ్చిన తర్వాతకి రోజు రోజుకి రోజు రోజుకి చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది.
ఇంకోటి నెక్స్ట్ స్కూటీ తాళం చేయి పోయిందండి, ఎవరైనా దొరికితే ఇవ్వండి.
ఇంకా కూడా నేర్చుకోవాలి, ఇంకా కూడా ఉండాలి,
స్కూటీ తాళం చేయి,
ఎన్ని ప్రోగ్రామ్స్ అయినా
పార్టిసిపేట్
స్కూటీకి
చేయాలనే ఉత్సాహం ఉత్సాహం కలుగుతుంది.
చేయాలనే ఇంట్రెస్ట్ బాగా వస్తుంది. మాకు కూడా చాలా సపోర్ట్ చేస్తారు ఇక్కడ అందరూ పండుగలప్పుడు కానీ ప్రతిసారి కూడా మంచిగా అట్లా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడ వచ్చి చేయగలుగుతున్నాము అట్లా అన్నట్టు.
ఇంతమంది చెప్పారు.
అంతే ఇబ్బంది అయితే ఏం లేదు, మంచిగా చేసుకుంటున్నాం మేమైతే. మా మాస్టర్ గారికి అయితే మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటాం మేము.
మేడం మీ పేరు?
స్వాతి అండి.
ఇక్కడ పూజలు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి?
చాలా బాగా
మీరు రెగ్యులర్ గా వస్తారా, ఏ విధంగా చేస్తారు?
మంచిగా ఒక సమిష్టిగా చేసుకుంటాము. ఆయన రమేష్ సార్కి చాలా thank you. ఆయన వరల్డ్ రికార్డ్లో మాకంటూ ఒక ప్లేస్ ఇచ్చినందుకు సార్కి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఫుల్ ఎగ్జైటీగా ఉంది. ఆయన అంతే జోష్తో మేము ఆడతామని సార్కి మరీ మాట అనేది ఇస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది.
చాలా యాక్టివ్గా కూడా ఉన్నారు మీరు. మాస్టర్ కూడా అంతే యాక్టివ్ ఉండు, మీరు కూడా అంతే యాక్టివ్ ఉన్నారు.
మాస్టరు అంతే యాక్టివ్గా ఇచ్చిండు కాబట్టి మేము ఖచ్చితంగా మంచిగా చేస్తాము.
కోలాట ముగింపు కార్యక్రమంలో భాగంగా
ఆయన మంచిగా చేస్తాం.
ఓకే మేడం. మేడం మీ పేరు చెప్పండి.
వరలక్ష్మి మేడం.
వీళ్ళ కోలాట బృందానికి ఇవ్వడం
మీరు రెగ్యులర్గా వస్తుంటారా ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తున్నాం మేడం.
అలాగే
మీది ఇక్కడ ఏ కాలనీనేనా?
ఈ కాలనీలో రెంట్కుంటాం మేడం మేము.
మన వార్డు కౌన్సిలర్ కట్పే గారు ఇరవై వేలు కోలాట బృందానికి ఇవ్వడానికి
ఒక పది సంవత్సరాలు మా మ్యారేజ్ అయ్యి ఇక్కడ మాకు వచ్చిన రీతిగా మేము ఇంత ముందుకు ఆడు ఆడుకున్నాం.
అంటే ఇక్కడ ప్రతి సంవత్సరం పెడుతుంటారా?
అంగీకరించారు. అలాగే
పది సంవత్సరం పెట్టుకున్నాం సార్. మా మ్యారేజ్ అయిన కాంచి ఇక్కడికి వస్తున్నాను నేను.
తుమ్ము సీను
పది సంవత్సరం మాకు వచ్చిన రీతిగా మేము కోలాటాలు వేసుకుంటాం, క్లాప్స్ కొట్టుకుంటాం.
ముక్కు సీను మేస్త్రి ఇరవై ఐదు
కానీ ఈ సంవత్సరం శిక్షణ తీసుకొని మంచిగా ఆడుకుంటున్నామని ప్లాన్ వేసుకున్నాం మేడం.
అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, కమిటీ వాళ్ళు ఏ విధంగా సహకరిస్తున్నారు?
ఇరవై ఐదు కేజీల పులిహోర అందజేయడానికి అంగీకరించారు.
చాలా విధంగా ఏర్పాట్లు చేశారు మేడం.
అలాగే బండా శ్రీనివాసరెడ్డి లైటింగ్, పుల్లారెడ్డి బండా
అన్ని విధాలుగా ఏర్పాటు చేశారు. మా కమిటీ మెంబర్స్ కమిటీ కూడా సహకరిస్తారు మేడం. మాకు
ఉదయం కుంకుమ పూజలో పాల్గొన్నారా మీరు?
శ్రీనివాసరెడ్డి గారు లైటింగ్ స్పాన్సర్ చేస్తున్నారు.
నేను పాల్గొనలే కానీ అంటే వచ్చిన మేడం, కూర్చున్న పక్కన కూర్చున్నా.
వీరందరికీ మన ఉత్సవ కమిటీ తరఫున
ఎట్లా అనిపించింది? మీరు పాల్గొనలే కదా, వేరే వాళ్ళు చేస్తుంటే నీకు ఎలా
కూర్చుంటే బా
కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
అనిపించింది?
కూర్చుంటే బాగుండేది అనిపించింది.
మళ్ళీ ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మినిస్టర్ ముప్పై వేలు,
కానీ నాకు పిల్లలు ఉంటారు మేడం, కొంచెం లేట్ అయింది ఇంట్లో పని చేసుకోవడానికి, కొంచెం ఇబ్బంది పడ్డా ఇబ్బంది పడ్డా కూర్చొని అయితే నన్ను బాధపడ్డా.
మేడం మీ పేరు చెప్పండి.
కయ్యంబే గారు ఇరవై వేల రూపాయలు,
పద్మ మేడం. చెప్పండి, ఇక్కడ పూజలు ఎలా
చాలా
బండ
జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి?
బాగున్నాయి మేడం. ఇక్కడ పూజలు కానీ పండుగలు కానీ ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా చేస్తుంటారు.
శ్రీనివాసరెడ్డి గారు లైటింగ్, ముక్కు శ్రీని గారు ఇరవై ఐదు కేజీల పులిహోర, మిరియాల స్వామి గారు కోలాటానికి కావాల్సిన కర్రలు
పెద్దలు కానీ పిల్లలు కానీ చాలా సహకరిస్తుంటారు. మేము ఆటలు ఆడుకుంటాం. దుర్గామాతకు కబడ్డీ కానీ ప్రతి ఆటలోనూ మేము పాల్గొంటాము. ముందుకు బాగా పోతే ఇక్కడ ప్రోత్సహించే వాళ్ళు కూడా చాలా బాగుంటారు.
కర్రలు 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 ఇవ్వడానికి అంగీకరించారు.
మేము వాళ్ళతో పాటు ముందుకు బాగా పోతాము. ప్రతి ఆటలోనూ ప్రతి పాటలోనూ పాల్గొంటాము.
ఇంకా ఎవరైనా డోనర్స్ ఉంటే ముందుకు రావాల్సిందిగా కోలాట బృందం కమిటీకి విజ్ఞప్తి చేస్తున్నారు.
అందరూ ఇక్కడ సక్సెస్ఫుల్గా చేస్తుంటారు. ప్రతి పండుగ చాలా ఘనంగా వేడుకగా చేస్తారు. మాకు ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా ఉంటుంది. మా తోటి సభ్యులందరూ
అంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఏమైనా జరిగాయా?
ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా కోలాట బృందం మహిళా మనులు ఈ కిందకి విన్నవిస్తున్నారు.
ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేసిరు మేడం. అందులో ప్రా అధికంగా పాల్గొన్నారు ఇక్కడ వాసులు, శ్రీనగర్ కాలనీ వాసులు. అందరితో పాటు మా మహిళా కోలాట బృందం కూడా చాలా ముందుకు పోయింది.
ఏమైనా ఉంటే ముందుకు రావాలి.
మా మాస్టర్ గారు వచ్చారు. అందరూ వారికి పాదాభివందనాలు. మా తోటి సభ్యులందరికీ కూడా. వినాయక కోలాట బృందం, మా విఘ్నేశ్వరుడి కోలాట బృందం. చా-
నల్గొండ పట్టణంలోనే శ్రీనగర్ కాలనీలో వినాయక విగ్రహం దగ్గర కోలాట బృందం చాలా చక్కగా నేర్చుకున్నారు. ఇక్కడ ఉచిత కోలాటం అనేది కోలాట మాస్టరు రమేష్ మాస్టరు ఎంతో అద్భుతంగా నేర్పించారు. మనం చూస్తున్నట్లయితే మహిళలు కూడా ఎంతో మంది మంచిగా పాల్గొన్నారు ఈ కోలాట బృందంలో. ఇప్పుడు మాస్టర్ మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే మాస్టర్, మీ పేరు చెప్పండి.
నా పేరు తోగోటి రమేష్ అండి. గత పది సంవత్సరాల నుండి చిన్నారులకు ప్రతి వేసవిలో కూచిపూడి భరతనాట్యంలో ఉచిత శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్న నవీనగర్లో ఉన్నటువంటి సరస్వతి శిశు మందిర్ స్కూల్లో పిల్లలకు కూచిపూడి నృత్యం ఏదైతే ఒక యాభై మంది మహిళలు ఏదైతే కాలనీలో ఒక యాభై మంది ఉంటారో అక్కడికి వెళ్ళి మహిళలకు ఉచితంగా కోలాట శిక్షణ శిబిరాలు నిర్వహించాము.
దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క అంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే ఉద్దేశంతో మన హిందూ ధర్మాన్ని అంటే ప్రతి ఒక్క ఇంటికి అంటే మనము ఇంటి లోపటే కులం అంటే బయటికి వెళ్ళిన తర్వాత మనం అందరం హిందువులు అనే భావన ప్రతి ఒక్కరు ఏర్పాటు చేయడమే దీని ఉద్దేశంగా భావిస్తూ ఉన్నాను. అంటే జనవరి ఫిబ్రవరిలో కానీ ఒక వెయ్యి మందితోటి జడకొప్పు కోలాట ప్రదర్శన నిర్వహించుకోబోతున్నాం వరల్డ్ రికార్డులో.
కంగ్రాచులేషన్.
ధన్యవాదాలు.
అంటే మనం వినాయకుల విగ్రహాల దగ్గర మనం చూస్తుంటాం డీజేలు అవి ఇవి సాంగ్స్ పెట్టేస్తుంటారు కదా, ఇలా చక్కగా కోలాట బృందం వేపించడం చాలా అద్భుతంగా ఉంది. Thank you, ధన్యవాదాలు సార్. చాలా మంచిగా నేర్పించారు, అందరు చాలా యాక్టివ్గా మంచిగా వేస్తున్నారు. మహిళలకి మరోసారి congratulation. Thank you. Over to studio Satya news.